అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారికి ఆగస్టు నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. చివరి వరకు వీడియో చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. సూటిగా సుత్తి లేకుండా వెళ్ళిపోదాము. గోచార ఫలితాలు మిధున రాశి వారికి ఈ ఆగస్టు నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ నెలలో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఎందుకంటే నెల మొదటి సగం ఆరోగ్యరీత్యా బలహీనంగా కనిపిస్తారు. మీరు వివిధ శారీరక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. దీని కారణంగా మీ కార్యకలాపాలు కూడా ప్రభావితం కావచ్చు. వ్యాపారం కంటే మీ ఆరోగ్యానికి ప్రాతినిధ్యం ఇవ్వండి ఫస్ట్. కెరీర్ పరంగా ఈ నెల బాగానే ఉంటుంది, కానీ వ్యాపారంలో గందరగోళం ఉంటుంది. కానీ విదేశీ పరిచయాలు మీ వ్యాపారం నుండి ఆదాయం పొందటంలో మీకు సహాయపడతాయి. ఉద్యోగంలో పరిస్థితి స్థిరంగా ఉంటుంది. సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు అయితే లభిస్తుంది. మీ ప్రస్తుత ఉద్యోగంలో ఎటువంటి మార్పు ఉండకపోవచ్చు. మీ ప్రేమ సంబంధానికి ఈ సమయం మధ్యస్థంగా ఉంటుంది. వివాహ సంబంధాల్లో కూడా కొన్ని హెచ్చుతగ్గులు ఉంటాయి. 12వ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల భాగస్వామి మధ్య గొడవలు ఏర్పడతాయి. 7వ ఇంటిపై కుజుడు దృష్టి ఉంటుంది. వివిధ కేసులను ఓపికతో పరిష్కరించండి. విద్యార్థులకు ఈ నెల మంచి విషయాలు మరియు స్నేహితుడి మద్దతులు కూడా ఉంటుంది. సరైన ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. మీరు విద్యారంగంలో తగిన ఫలితాలు అయితే పొందుతారు. ఈ మాసం ఖర్చులతో నిండి ఉంటుంది మీకు. నెల చివరి భాగంలో మీకు మెరుగైన ఆర్థిక లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ మాసం కుటుంబంలో ఒడిదుడుకులతో ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనే కోరిక నెరవేరుతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. అయితే వెళ్ళటానికి కొంత సమయం పట్టవచ్చు మీకు. కుటుంబ జీవిత విషయానికి వస్తే మిధున రాశి వారికి ఈ నెల కుటుంబ పరంగా హెచ్చు తగ్గులు నిండి ఉంటుందండి. నెల ప్రారంభంలో సూర్యుడు రెండో ఇంట్లో ఉంటాడు కాబట్టి మీ వాక్కు కొంచెం కఠినంగా ఉంటుంది. ఎవరితోనైనా కఠినంగా మాట్లాడటం మానుకోండి మీరు. అది మీ సంబంధాలను చెడగొట్టే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబ ఆదాయం అయితే పెరుగుతుంది. నాలుగో ఇంటికి అధిపతి బుధుడు శుక్రుడితో కలిసి మూడో ఇంట్లో ఉంటాడు. ఇది సోదరులు సోదరీమణుల మధ్య పూర్తి మద్దతు మీకు ఉంటుంది. వారు కూడా సంతోషంగా ఉంటారు మీతో. మీ సోదరులు సోదరీమణులతో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. కేతువు ఈ నెల మొత్తం నాలుగో ఇంట్లో ఉంటాడు. ఇది కుటుంబ జీవితంలో కష్టాలను పెంచుతుంది. తల్లిదండ్రులు కూడా ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆగస్టు 22న బుధుడు రెండో ఇంటికి వెళ్తాడు కాబట్టి ఎవరితోనైనా మాట్లాడటంలో జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు 24న కుజుడు మిథున రాశిలో ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీకు ఉద్రేకం పెరగటం వల్ల ఇది సవాలుగా ఉంటుంది. కోపంతో ఎవరితోనైనా ఏదైనా మాట్లాడితే అది కుటుంబ శాంతికి హానికరం. మీకు మీ గురించి, కుటుంబం గురించి జాగ్రత్తగా ఉండండి. మాట అనేది జాగ్రత్తగా మాట్లాడండి.
ఇక వృత్తి ఉద్యోగాల విషయానికి వస్తే బాగానే ఉంటుందండి. రాహువు ఈ నెల మొత్తం 10వ ఇంట్లో ఉంటాడు. మీకు పనిలో విజయాన్ని అయితే అందిస్తాడు. అలాగే మీరు మీ తెలివితేటలు, ఇతర సామర్థ్యాలను ఉపయోగించడంతో విభిన్న పనులను పరిష్కరించగలుగుతారు. మీరు ఇతరులకు సవాలుగా అనిపించే పనులను సులభంగా చేస్తారు. కార్యాలయంలో మీపై విశ్వసనీయత పెరుగుతుంది. 10వ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి 12వ ఇంట్లో కుజుడితో కలిసి ఉంటాడు. ఇది ఉద్యోగం కోసం ఒక రాష్ట్రం నుండి మరొక రాష్ట్రానికి లేదా ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి వెళ్ళడానికి దారితీస్తుంది. వర్క్ లైఫ్లో చాలా బిజీగా ఉంటారు మీరు. మీరు మీ పని గురించి మంచి అనుభూతి అయితే చెందుతారు. మీ ఉద్యోగంలో ఇబ్బందులు తలెత్తవచ్చు కాబట్టి పనిచేసే చోట షార్ట్కట్లను నివారించండి మీరు. 6వ ఇంటి అధిపతి అయిన కుజుడు 12వ ఇంట్లో ఉండటం వలన ఉద్యోగంలో స్థాన మార్పు అయితే ఉంటుంది. ఇది మీకు చాలా సౌకర్యంగా కూడా ఉంటుంది. బుధుడు శుక్ర గ్రహాల అనుగ్రహం సహోద్యోగుల వైఖరిలో మీ పట్ల మార్పునైతే కల్పిస్తుంది. ఆ మార్పు మీకు అనుకూలంగానే ఉంటుంది. సహోద్యోగుల మద్దతు, మంచి ప్రవర్తన మీ పనితీరును మెరుగుపరుస్తుంది. మొత్తం పరిస్థితి బాగానే ఉంటుంది. వ్యాపార విషయానికి వస్తే 7వ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి 12వ ఇంట్లో ఉంటాడు. అది అదనపు వనరుల నుండి వ్యాపార ప్రయోజనాలని కలిగిస్తుంది. మీరు మంచి పురోగతిని కూడా సాధిస్తారు. కానీ వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. వ్యాపార భాగస్వాములపై పూర్తి శ్రద్ధ వహించాలి. వ్యాపార భాగస్వాములతో తగాదాలు మరియు గొడవలకు దూరంగా ఉండండి. సంబంధములో కఠినమైన పదాలు వ్యాపారులకు చెడ్డవి కావు కాబట్టి స్థానికులు దాని గురించి జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారపరంగా మీరు మాట్లాడే మాటలు కఠినంగా ఉన్నా అది ఓకే, బయట అయితే కొంచెం జాగ్రత్తగా చూసి మాట్లాడండి. ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది అంటే మిథున రాశికి చెందిన వారికి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఆర్థిక స్థితిపై శ్రద్ధ వహించాలండి మీరు. శని మాసం ప్రారంభంలో 9వ ఇంట్లో కూర్చొని 11వ ఇంటిని చూస్తాడు. సూర్యుడు కూడా ఈ నెల చివరి భాగంలో 2వ ఇంట్లో ఉంటాడు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. నెల ప్రారంభంలో బృహస్పతి కుజుడు 12వ స్థానంలో ఉంటారు. దీని కారణంగా గృహ కార్యకలాపాలపై ఖర్చు అయితే విపరీతంగా పెరిగిపోతాయి. మీరు పూజలు, మతపరమైన పనులు, ఆస్తి కొనుగోలు చేయడం కోసం డబ్బునైతే వెచ్చిస్తూ ఉంటారు. ఆగస్టు 26 నుండి కుజుడు మొదటి ఇంట్లో ప్రవేశిస్తాడు. ఖర్చులు కొంతవరకు తగ్గుతాయి. తద్వారా మీకు ఉపశమనం లభిస్తుంది. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే నెల మొదటి అర్ధ భాగం అత్యంత మంచి సమయం మీకు. ఈ సమయంలో సరైన పెట్టుబడి పెట్టడం ద్వారా భవిష్యత్తులో మంచి రాబడి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది మొత్తం ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. వ్యాపారంలో విదేశీ పరిచయాల నుండి లాభాలు పొందే అవకాశాలు కనపడుతున్నాయి. మూడవ ఇంట్లో సూర్యుని రాక ప్రభుత్వ రంగం నుండి లాభాలను ఆర్జించే అవకాశాలు కూడా పెరుగుతాయి. మీ వంతు సంపాదన సాధించడానికి సరైన ప్రయత్నాలు అయితే చేయండి. మీపై భారం పడకుండా ఖర్చుల్లో అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఆరోగ్య విషయానికి వస్తే కొద్దిగా బలహీనంగా కనిపిస్తుంది. రాశి అధిపతి బుధుడు శుక్రుడితో పాటు మూడో ఇంట్లో ఉండటం మంచిదే. అయితే కుజుడు దీనిపై పూర్తి దృష్టి కలిగి ఉంటాడు. ఇది మీ ఆరోగ్యానికి ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే ఆగస్టు 26న కుజుడు మొదటి ఇంట్లో ప్రవేశించి మీ కోపాన్ని కూడా పెంచుతారు. అలాగే రక్తపోటు, కడుపుకు సంబంధించిన సమస్యలు కూడా వస్తాయి. మాసం ప్రారంభంలో 12వ ఇంట్లో కుజుడు మరియు బృహస్పతి యొక్క సంచారం వల్ల ఆరోగ్య సమస్యల్ని కలిగిస్తుంది. ఆగస్టు 22న బుధుడు తిరోగమన స్థితికి వచ్చిన తర్వాత రెండవ ఇంట్లో ప్రవేశిస్తాడు. తిరోగమన స్థితిలో బుధుడి యొక్క సంచారం కారణంగా మీరు పంటి నొప్పి లేదా గొంతు నొప్పి లేదా నోటి పూతకు సంబంధించి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. సమస్యల నుండి బయటపడవచ్చు మీరు. అవసరమైతే సంబంధిత చికిత్స కూడా తీసుకోండి. ఇలా చేయడం వల్ల మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు అయితే చూసుకుంటే నెల ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. ఐదవ ఇంటి అధిపతి శుక్రుడు బుధుడితో పాటు మూడవ ఇంట్లో ఉంటాడు. మీ ప్రయత్నం అంతా మీ ప్రియమైన వారిని సంతోషపెట్టడంతో పాటు వారి ముఖంలో చిరునవ్వు తెప్పించే పనులు చేయటం వైపు ఉంటుంది. వారు కూడా మిమ్మల్ని స్నేహితుడిలా కలుస్తారు. సుఖ సంతోషాల్లో ఒకరినొకరు సపోర్టుగా ఉంటారు. అవసరమైతే ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. మీరు మీ స్నేహితులకు మీ ప్రియమైన వారిని కూడా పరిచయం చేస్తారు. మీ భాగస్వామితో మంచి సమన్వయం ఉంటుంది మరియు ఇది సంబంధానికి అనుకూలంగా ఉంటుంది. వివాహితులకు నెల ప్రారంభంలో కుజుడు 12వ ఇంట్లో సంచారం చేస్తూ 7వ ఇంటిపై దృష్టి ఉంటుంది. ఇది వైవాహిక జీవితంలో హెచ్చు తగ్గులను దారితీయవచ్చు. ఇగోల వల్ల గొడవలు అవుతాయి. మీ భాగస్వామితో విభేదాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సంబంధంలో సమస్యలు కూడా తలెత్తవచ్చు. కాబట్టి ఈ పరిస్థితులన్నీ నివారించడానికి ప్రయత్నించుకోండి. ఆగస్టు 24న 26న కుజుడు మొదటి ఇంట్లో ప్రవేశిస్తాడు. 7వ ఇంటిపై పూర్తి దృష్టిని కలిగి ఉంటాడు. అప్పుడు పరిస్థితి మరింత దిగజారుతుంది. మీలో కోపం పెరుగుతుంది. కోపంతో పాటు మీ జీవిత భాగస్వామిని ఏదైనా పరుషంగా మాట్లాడవచ్చు. అది మీ సంబంధాన్ని దెబ్బతీస్తుంది. ఈ పరిస్థితిని నివారించడానికి ప్రయత్నించండి. జాగ్రత్తగా మాట్లాడండి భాగస్వామితో. విద్యార్థులకు ఎలా ఉంటుంది అంటే సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు చురుగ్గా వ్యవహరిస్తారు. వీళ్ళు భిన్నంగా ఆలోచిస్తారు. మీరు ఇప్పటి వరకు నేర్చుకున్న వాటిని ఆత్మ పరిశీలన చేసుకోవటానికి మరియు వారి స్వంత వైఖరిని అంచనా వేయటానికి ఇది గొప్ప సమయం అని చెప్పొచ్చు. ఈ మాసం మిథున రాశి విద్యార్థులకు ఆటంకాలు ఎదురైనా సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి. ఆగస్టులో విదేశాలకు వెళ్ళాలనే కోరిక నెరవేరుతుంది. మీరు విదేశాలకు వెళ్ళటానికి సంబంధించిన శుభవార్తలు అయితే పొందుతారు. అయితే వెళ్ళటానికి కొంత సమయం అయితే పడుతుంది. మిధున రాశి వారు పాటించవలసిన పరిహారాలు ఏంటంటే ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించండి. రోజు ఆవుకు మీ చేతితో పచ్చి మేతను వేయండి. శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ సోమవారాలు, శ్రావణ శనివారాలు తప్పకుండా పూజ చేసుకోండి ఇంట్లో. ఇలా చేస్తే సరిపోతుంది.